ఓ పేషెంట్ బెంగళూరులోంచి ప్రాబ్లము తీసుకున్న ఆహారం ముక్కులోంచి వస్తుంది, పడుకున్నా కానీ ముక్కులోంచి కారిపోతుంది అని చెప్పి ఎన్నో హాస్పిటల్ తిరుగుతూ ఉన్నారు. తిరుగుతున్నప్పుడు అర్థం కాని క్వశ్చన్ ఏంటంటే, దీంట్లో నుంచి ముక్కులోంచి చీవుడు వస్తుందా, సైనస్ ప్రాబ్లమా, ఇంకేమైనా ఉన్నదా అనేది క్వశ్చన్. అలానే వేరే వేరే గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గర కూడా వెళ్ళారు. సో ఎండోస్కోపీ చేస్తే ఇది మనం చూసింది. నేను మీకు ఒకసారి దగ్గరగా చూపిస్తాను మీకు. సో దీంట్లో జరుగుతున్న విషయం చూపిస్తాను. ఆమె తీసుకున్న ఆహారం అంతా ఈ ఫుడ్ పైప్లో ఉండిపోతుంది. ఇదంతా food pipe. Okay, if you see that, I just want to, ఇదంతా ఆహారం నోట్లో ఉండిపోయింది. ఓకే, ఫుడ్ పైప్లో ఉండిపోవడం వల్ల అది ఎక్కడికి వెళ్ళలేక ఎటు దారి తక్కువ తక్కువ ఉన్నదో అది ముక్కులో నుంచి తక్కువ ఉన్నది. సో ఆ రకంగా ఈ ఫుడ్ పైప్లో నుంచి వెనకలా వచ్చేస్తూ ముక్కులోకి వచ్చేస్తూ ఉందన్నమాట. ఇది జరుగుతున్న విషయం. సో నేను చెప్పదలసింది ఏంటంటే, మనం చిన్న చిన్న ప్రాబ్లమ్స్, సైనస్ ప్రాబ్లమ్స్ కానీ, ముక్కులో నుంచి ఎక్కువ జలుబు చేసింది అనుకోవడం, ఇలాంటి సిచ్యువేషన్స్లో కొన్నిసార్లు ఇక్కడ ఉన్న వాల్వ్ కనుక గట్టిగా టైట్గా ఉంటే తీసుకున్న ఆహారం కిందకి దిగపోవడం వల్ల అక్కడే బిల్డప్ అయిపోయి ఇలా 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 అలా వచ్చేసి ఫౌంటైన్ లెక్క వాల్కనో టైప్లో పైకి వస్తూ ఉంటుంది. అది ఎంత దారుణంగా ఉందంటే ఆమె పడుకున్నప్పుడు కూడా ముక్కులో నుంచి, రెండు ముక్కులో నుంచి ఫుడ్ బయటకు వచ్చేస్తూ ఉంది. సో ఫస్ట్ టైం నేను ఒక పేషెంట్, చాలామంది చెప్పారు నాకు, సార్ ముక్కులోంచి ఫుడ్ వస్తుందని చెప్పారు. కానీ ఈవిడ ఏం చెప్పింది, పడుకున్నప్పుడు ఇలా సనలాగా కారిపోతుందండి అని చెప్పింది. ఆ వీడియో తీసుకొచ్చి వాళ్ళ అబ్బాయి నాకు చూపిస్తే, వాళ్ళ లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంది వాళ్ళకి, కర్ణాటక వాళ్ళు. సో దాన్ని డెమాన్స్ట్రేట్ చేయడం కోసం ఒక వీడియో రకంగా ఎండాస్కోపిక్గా చూపించాను, ఫ్లోరోస్కోపిక్గా కూడా చూపించాను. సో ఈ మొత్తం వీడియో ఫాలో అవ్వండి, you'll have a clear idea. ఇది ఒక కండిషన్ అంటారు దీన్ని, అక్లేషియా అంటారు అనమాట. దీంట్లో ఏమవుతుందంటే జనరల్గా అందరికీ ఉండే ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ మసిల్ లూజ్గా ఉండటం వల్ల తీసుకున్న ఆహారం పైకి వస్తూ ఉంటుంది. వీళ్ళలో చాలా టైట్గా ఉండటం వల్ల ఫుడ్ కిందకే దిగదు, అక్కడే ఉండిపోతుంది. అలా ఉండిపోయి అలా ఫుడ్ పైకి ఇలా బిల్డప్ అయిపోయి ముక్కులోకి వచ్చేస్తూ ఉంటుంది. Thank you very much. Yeah, here we're going to take some video of how the liquid goes down. Have a look at here. It just goes like this. And this is the stomach. There is a valve there. You see that nicely opens up. That's how it should look like. I'm going to give you another example. So it's all emptied into the stomach. So, and I, can you raise the, that's the best you can. You go a little bit down, go down. Yeah. I want to check the upper chest for him. So there is no nothing left in the upper food pipe. So I'm going to do a different example here, achalasia in a moment. I'll contrast and compare. Thank you. ఈ పర్టికులర్ పేషెంట్ ఎన్నో సంవత్సరాలుగా ముక్కులో నుంచి నీళ్లు వస్తున్నాయి, సైనస్ ప్రాబ్లం అనుకుని సైనస్ సర్జరీస్ ఉన్నాయి.
తర్వాత ఎన్నోసార్లు ఎండోస్కోపీ అవి చేయించుకోవడం జరిగింది. ఎందుకు వల్ల అంటే పడుకున్నప్పుడు ముక్కులోంచి నీళ్లు వస్తున్నాయి. ఇది మనం తీసుకున్న ఆహారం తీసుకున్న ఫుడ్ పైపు, ఇది స్టమక్. దీని మధ్యలో ఒక చిన్న వాల్వ్ ఒకటి ఉంటుంది. అది ఎప్పటికీ ఓపెన్ అవ్వట్లేదు. దాన్ని ఎక్లేషియా కార్డియా అంటారు. So I just show you. Can you go up into the towards the chin to show that we gave the contrast. Contrast ఇచ్చాము ఇక్కడ. కాంట్రాస్ట్ ఇచ్చినప్పుడు ఏమవుతుంది, ఆ ఫుడ్ పైప్ నేను ఎంత ఇచ్చినా ఇక్కడే ఉండిపోతుంది. మళ్ళీ కిందకి రా స్టమక్ వైపు. ఇప్పుడు ఆవిడ కాంట్రాస్ట్ ఇచ్చి చాలాసేపు అయింది, ఒక్క చుక్క కూడా పొట్టలోకి రాలేదు. Stop there for me. ఎంతసేపు వెయిట్ చేసినా, ఎన్ని స్కాన్ చేసినా ఒక్క చుక్క కూడా కిందకి రావట్లేదు. ఇది ఫుడ్ పైపు, ఇది స్టమక్, అక్కడ ఆగిపోతుంది. ఎంత సఫర్ అవుతున్నారో. దీన్ని సర్జరీ లేకుండా ఓపెన్ చేయాలి ఇప్పుడు. దాన్ని అక్లేషియా కార్డియా అంటారు. Thank you very much.